Man of masses ఎన్టీఆర్ని నిజంగా వార్ టూ మూవీ చాలా అలర్ట్ చేసిందా? తన నిర్ణయాలన్నీ ఒక్క మూవీ రిజల్ట్తోనే మారిపోయాయా? ఇప్పుడు తను తీసుకుంటున్న షాకింగ్ డెసిషన్స్ పాన్ ఇండియా ప్రాజెక్టులు ప్లాన్ చేస్తున్న బ్యాచ్ని ఆలోచనలో పడేస్తున్నాయి. ఎన్టీఆర్ నిజానికి ట్రిపుల్ ఆర్ తర్వాత పాన్ ఇండియా మార్కెట్లో పాగా వేస్తే చాలు అని అనుకున్నాడు. దేవరతో అదే జరిగింది. ప్లాన్ వర్కౌట్ అయింది. అలాంటిది తర్వాత పాన్ వరల్డ్ మార్కెట్ మీద కన్నేశాడు. డ్రాగన్ చేస్తున్నాడు. అయితే ఇక్కడ వార్ టూ టైంలో చేసిన తప్పే చేయకూడదని ఫిక్స్ అయ్యాడు. ఒకటికి రెండు లేదంటే మూడు బ్యాకప్ ప్లాన్స్తో రెడీ అయ్యాడు. అదే జైలర్ ఫేమ్ నెల్సన్ దిలీప్ సినిమా. అసలు అది ఉందా? దేవర టూ లాగానే అది కూడా కన్ఫ్యూజన్లో పడిందా? ఈ డౌట్నే ఇప్పుడు క్లియర్ చేస్తున్నాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. తనిప్పుడు వెయ్యి కోట్ల ఆట ఆడుతున్నాడు. సోలోగా దేవరతో ఆరు వందల డెబ్బై కోట్లు రాబట్టిన తన ముందు ఇప్పుడు వెయ్యి కోట్ల బ్యాకప్ ప్లాన్ ఉంది. వెయ్యి కోట్ల వసూళ్లు చాలా మందికి ఒక డ్రీమ్, కానీ ఎన్టీఆర్కి మాత్రం అది ఒక బ్యాకప్ ప్లాన్ మాత్రమే. అదెలా? సోలోగా వెయ్యి కోట్లు ఇంకా రాబట్టనే లేదు, అంతలోనే వెయ్యి కోట్ల బ్యాకప్ ప్లాన్ అంటే అర్థం ఏంటి? Have a look.
Man of masses ఎన్టీఆర్ని డార్క్ కామెడీ చేస్తే చూడాలనేది సగటు ఫ్యాన్స్ కోరిక. అది జైలర్, డాక్టర్ లాంటి సినిమాలలో ట్రెండ్ సెట్ చేసిన నెల్సన్ దిలీప్ కుమార్ వల్ల సాధ్యం కాబోతుందనుకున్నారు. కానీ జైలర్ టూ తీస్తున్న తనతో ఎన్టీఆర్ మూవీ ఉంటుందా? ఆల్రెడీ దేవరకి సీక్వెల్ దేవర టూ ఉంటుందా లేదా అన్న ప్రశ్నే ఫ్యాన్స్ని ఆలోచనలో పడేస్తుంటే ఇప్పుడు నెల్సన్ దిలీప్ ఎన్టీఆర్ కాంబినేషన్ మీద కూడా డౌట్లు పెరిగాయట. వార్ టూ విషయంలో హిందీ నిర్మాతని నమ్మి మోసపోయాననే భావనలో ఉన్న ఎన్టీఆర్ ఇక ఎమోషనల్గా ఏ నిర్ణయమూ తీసుకోకూడదని ఫిక్స్ అయినట్టున్నాడు. ఏది వర్కౌట్ అవుతుంది, ఏ టైంకి ఏది వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉందనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే తన నిర్ణయాలుంటున్నాయి. అందుకే డ్రాగన్ పూర్తి కాగానే ఏం చేస్తాడనే ప్రశ్నకి ఒకటికి నాలుగు సమాధానాలుంటే అవన్నీ ఎన్టీఆర్కి వెయ్యి కోట్ల బ్యాకప్ ప్లాన్స్గానే మారుతున్నాయి. ఫస్ట్ డ్రాగన్ సమ్మర్లోగా పూర్తయ్యేలా కనిపిస్తోంది. దేవర టూ ఉంటుందా, ఉంటే ఎప్పుడు అనేది తేలాలంటే నెల్సన్ దిలీప్ మూవీతో పాటు త్రివిక్రమ్ ప్రాజెక్టు మీద ఎన్టీఆర్ నిర్ణయం ఏంటో తేలాలి. ముందనుకున్నట్టు జరిగితే డ్రాగన్ తర్వాత నెల్సన్ దిలీప్ మూవీనే పట్టాలెక్కుతుంది. ఈలోపు జైలర్ టూ కూడా అయిపోతుంది. కాబట్టి ఈ కాంబినేషన్కి టైమింగ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సమ్మర్లో సినిమా సెట్స్ పైకి వెళ్ళే అవకాశం ఉంది. కానీ సీన్లోకి mythology concept god of war అంటూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బ్యాక్డ్రాప్తో ఓ కథ సిద్ధం చేశాడు త్రివిక్రమ్. అది ఎన్టీఆర్కి ఓ రేంజ్లో నచ్చింది. అందుకే దేవర టూ, నెల్సన్ దిలీప్ మూవీలు కూడా పక్కన పెట్టి అదే మొదలు పెట్టేలా ఉన్నాడు అంటున్నారు. అలా అయితే జైలర్ టూ పూర్తి చేశాక నెల్సన్ దిలీప్ వెయిట్ చేయటం అంటే కుదరని పని. రజనీకాంత్ మూవీనే తీసినవాడు ఏడాదికి పైనేగా ఖాళీగా కూర్చోవటం అంటే కుదరదు. ఇక్కడ విచిత్రం ఏంటంటే డ్రాగన్ తర్వాత దేవర పట్టాలెక్కబోతేనే కాదు, నెల్సన్ దిలీప్ మూవీ పట్టాలెక్కబోతుంటే కూడా త్రివిక్రమ్ ప్రాజెక్టే అడ్డుపడుతోంది. కానీ నెల్సన్ దిలీప్తో రజనీకాంత్ చేస్తున్న జైలర్ టూకి వెయ్యి కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ అవ్వటం చూస్తుంటే సడన్గా లెక్కలు మారిపోతున్నాయి. ఆ సినిమా ప్రీ రిలీజ్ ఎఫెక్ట్తో నెల్సన్ దిలీప్ లాంటి మోస్ట్ హ్యాపెనింగ్ డైరెక్టర్ని వదులుకోవటం ఇష్టం లేక ఎన్టీఆర్ కాల్ చేశాడట. ఈ వీకెండ్ మీటింగ్ కూడా అరేంజ్ అయిందని తెలుస్తోంది. అదే నిజమైతే ఈ కాంబినేషన్లో సంక్రాంతి తర్వాత ప్రాజెక్టు పట్టాలెక్కచ్చు. రెగ్యులర్ షూటింగ్ మాత్రం సమ్మర్ నుంచి మొదలవ్వచ్చు. ఓ రకంగా పాన్ ఇండియా లెవెల్లో జైలర్ టూ మూవీకి వెయ్యి కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ అవ్వటమే ఎన్టీఆర్ నిర్ణయం మారటానికి పరోక్షంగా రీజన్ అంటున్నారు. ఇక ఎన్టీఆర్ కూడా వార్ టూ పంచుపడ్డాక డ్రాగన్ చేస్తూనే దేవర సీక్వెల్ దేవర టూని నెల్సన్ దిలీప్తో చేసే డార్క్ కామెడీ యాక్షన్ డ్రామాని రెండు బ్యాకప్స్గా పెట్టుకున్నాడు. రెండు కూడా వెయ్యి కోట్లు ఈజీగా రాబట్టే స్టామినా ఉన్న కాంబినేషన్లే. ఇదే కాకుండా డ్రాగన్ సీక్వెల్ డ్రాగన్ టూ కూడా ఉండనే ఉంది. సో ఎక్కడా దేవర టూని డ్రాప్ చేసే ఉద్దేశం కనిపించట్లేదు. త్రివిక్రమ్తో ఎన్టీఆర్ మూవీ కూడా మొదలవుతుంది. కానీ వెంటనే కాదని తెలుస్తుంది. మాటల మాంత్రికుడు ఎన్ని మాయలు చేసినా ఎన్టీఆర్ మాత్రం రోజుల్లోనే తన నిర్ణయాలు మార్చేసి షాక్ ఇస్తూ వస్తున్నాడు.